హలో అండి, అందరికీ హాయ్. ఈరోజు మనం మిగిలిపోయిన అన్నంతో పొటాటో రైస్ చేసుకుందామండి. ముందుగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఉల్లిపాయలు, మిర్చి, కరివేపాకు వేసుకుని బాగా వేపుకోవాలండి. వేపుకున్నాక బంగాళదుంప బాగా వేపుకోవాలి. కాస్త మెత్తపడినంత వరకును మూత పెట్టుకోవాలి. సాల్ట్ వేసుకొని కాసేపు మూత పెట్టుకుంటే కాస్త మెత్తపడుతుందండి పొటాటో. మీకు తెలుస్తుంది పొటాటో మెత్తపడుతుందో లేదో, స్పూన్తో ఇలా మీకు చూస్తే తెలుస్తుంది అనమాట. తర్వాత టమాటా వేసుకొని కాస్త వేగే వరకు, అవి మెత్తబడే వరకు వేపుకోవాలి. తర్వాత పసుపు, కారం మనకు సరిపడినంత, గరం మసాలా అండి, చాట్ మసాలా వేసుకున్నా కూడా బాగుంటుంది. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక పది నిమిషాలు వేగుకున్న వేగుకున్నాక ఆ అన్నం వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నం కాస్త వేడెక్కినంత వరకు అలా ఉంచుకుని తర్వాత కరివేపాకు పైన ఉల్లిపాయ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. అందరికీ బాయ్.